శ్రీ మోహన్ తానాజీ ఇంగౌలే, వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఫ్యామిలీతో నివసిస్తున్నారు. లివర్ సిరోసిస్తో బాధపడుతున్నారు. అతని కాలేయ పరిస్థితి విషమంలో ఉంది. డాక్టర్లు అతన్ని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోమని సలహా ఇచ్చారు. మొదట్లో అతనికి కాళ్లవాపులు వచ్చాయి. సోనోగ్రఫీతో తెలిసింది అతని కడుపులో నీళ్లు ఉన్నాయని. తను చాలాసార్లు ఆసుపత్రి పాలయ్యారు. కానీ ఎక్కడా కూడా వారికి ఉపశమనం కలగలేదు. రాను రాను తన పరిస్థితి చాలా అధ్వానంగా మారిపోయింది. అతను తిండి తినడం కూడా మానేశారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున డాక్టర్లన్నారు పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది అని. ఇప్పుడు ఈ సమస్యని తప్పించుకునే పరిష్కారం లేదు.
నా పేరు మోహన్ తానాజీ ఇంగోలే అండి. నేను తౌసండి తహసీల్ అట్పాడి నుంచి సాంగ్లీ జిల్లాలో ఉంటున్నాను. నా వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరాలండి. నాకు లివర్ సిరోసిస్ వ్యాధి ఉండేనండి. ఆ కారణంగా నాకు నడవటానికి ఇబ్బందిగా ఉండేది మరియు నాకు ఏ పని చేయాలన్నా కష్టంగా ఉండేది. లివర్ సిరోసిస్ కారణంగా నా యొక్క కిడ్నీలో కూడా వాపు రావడం జరిగిందండి. చాలాసార్లు నా ఆరోగ్యం క్రిటికల్గా ఉండేది. నేను చాలాసార్లు స్థానిక ఆసుపత్రిలో చూపించుకున్నాను. కానీ చికిత్స తీసుకున్న కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజులు తక్కువ ఉన్నప్పటికీ మళ్ళీ అదే సమస్య పునరావృతం అవుతూ ఉండేదండి. నాకు వీటా యొక్క ఒక ఆసుపత్రిలో భర్తీ చేశారండి. అప్పుడు డాక్టర్లు ఏం చెప్పారంటే, నన్ను బ్రతికించడానికి కేవలం లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడమే ఒక అవకాశమని చెప్పారు. లేదంటే నేను బ్రతకడం అనేది చాలా కష్టమని చెప్పారు.
ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రిపోర్ట్స్ ఆధారంగా అతని బైలీరూబిన్ ఐదు పాయింట్ ఆరు వరకు పెరిగింది. క్రియాటినిన్ ఆరు వరకు పెరిగింది. హిమోగ్లోబిన్ ఏడు పాయింట్ నాలుగు వరకు తగ్గిపోయింది మరియు అమోనియా స్థితి నూట పదిహేడు పాయింట్ పన్నెండుకి చేరుకుంది. మోడర్న్ హోమియోపతిలో ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. తను డాక్టర్ విజయ్ కుమార్ మానే గారి సలహా మేరకు మందులు వేసుకున్నారు. తన ఆహారపు అలవాట్లు, నియమాల మీద చాలా దృష్టి పెట్టారు. కేవలం పదిహేను రోజుల్లో తన ఆరోగ్యం మెరుగుపడింది.
నా మిత్రుడొకతను యూట్యూబ్లో చూసి Modern Homeopathy గురించి నాకు చెప్పడం జరిగింది మరియు విజయ్ కుమార్ మానే సార్ గారిని కలవాలని సలహా ఇవ్వడం జరిగింది. నా ఆర్థిక పరిస్థితి అంతగా బాగోలేదు. అయినప్పటికీ నేను డాక్టర్ మానేకుమార్ సార్ గారిని కలిశాను. అయితే ఆయన నాకు అర్థమయ్యే రీతిలో చాలా బాగా వివరించారు. ఆయన టీం కూడా నాకు చాలా సహాయం చేసింది. ఎప్పుడైతే నేను ఈ శస్త్రచికిత్స ప్రారంభించానో, నిజం చెప్పాలంటే అప్పుడు రెండవ రోజు నుంచే నా లోపల మార్పు అనేది కనిపించింది. మెల్లమెల్లగా నా ఆరోగ్యంలో మార్పు కనిపించడం జరిగింది. ఇక ఈరోజు చూస్తే నా ఆరోగ్యం పూర్తిగా బాగుంది. ఎప్పుడైతే నేను డాక్టర్ విజయ్ కుమార్ మానే గారితో కలిశానో అప్పుడు నా రిపోర్ట్స్ అనేవి చూపిస్తే నాకేం తెలిసిందంటే, నాకున్న లివర్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోయినట్టు తెలిసింది.
భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకూడదని చెప్పేసి డాక్టర్ గారు నాకు దాదాపుగా రెండు నుంచి మూడు నెలల వరకు చికిత్స అనేది కొనసాగించాలని సూచించారు.
ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖు రిపోర్ట్ ప్రకారం బైలిరూబిన్ రెండు వరకు వచ్చింది. అతని క్రియాటినిన్ సున్నా పాయింట్ ఎనిమిది తొమ్మిదికి వచ్చింది. అతని హిమోగ్లోబిన్ కూడా పెరిగి పది పాయింట్ రెండు అయ్యింది. అతని అమోనియా పరిస్థితి కూడా ఇప్పుడు సామాన్య స్థితికి వచ్చింది. మోడర్న్ హోమియోపతిలో చికిత్స తీసుకోవడం వల్ల తన రిపోర్ట్స్ అన్నీ సాధారణ స్థితికి వచ్చాయి. అన్ని బాధలు పోయాయి. ఇప్పుడు తను చాలా సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నారు.